వర్ణ చిత్రపాలన చెప్పారు కర్ణాటకలో కన్నడ ట్రైలర్ రిలీజ్ చేసేటప్పుడు సార్ చెప్పారనమాట, నేను చచ్చిపోయేటను, నాకు దివేన ఆశీర్వాదం చాలా ఉందని. నిజంగా చెప్తున్నాను, సార్కి దివేన ఆశీర్వాదం చాలా ఉంది. సార్ ఎన్బడి నాలుగు సారి చచ్చేటోడు బతికినంటే చాలా గ్రేటు. ఎందుకంటే ఆ సినిమా నేను కూడా చేశాను, కాంతారా మూవీ నేను కూడా చేశాను. రథం సీన్ ఫస్ట్ సీన్ హీరోయిన్ దగ్గర వచ్చి దొంగతనం చేసేటప్పుడు ఆ సీన్ ఉంది కదా, ఆ సీన్లో రథం సీన్ వచ్చేటప్పుడు పట్టుకొని ఇలా వచ్చేటప్పుడు సార్ దన్మని పడిపోతాడు. పడిపోయినాక సార్కి ఇంజురీస్ అయిపోయింది, బాడీ మొత్తం ఇంజురీస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ సినిమా ఆపి, లేదు సార్ డూప్ పెడదామని అంటే ఎవరున్నారు డూప్ అప్పుడే పెట్టడానికి కాదు కదా అంటే సార్ నన్ను అడిగారు రిషబ్ శెట్టి సార్, మీరు చేస్తారా అని అంటే సార్ చేస్తాను సార్ అని అంటే ఓకే నేను చేస్తాను, నాకు ఇంకా ఏం కాలేదు, నాకైతే నేను చేస్తాను అప్పుడు అని నాతో సార్ గిట్ట చాలా మంచి మాట్లాడారు.
మనోడే డూపు సినిమా మేము కూడా చేసినాం అది.
సార్తో వర్క్ చేయాలంటే చాలా స్వీటెస్ట్ స్వీటెస్ట్ హార్ట్ రిషబ్ శెట్టి గారు. అందరు అట్లా ఇట్లా అని కాదు, చాలా మంచోడు సార్.
మెయిన్ యాక్షన్ సీక్వెన్స్ అంటే ఏదని చెప్పుకోవచ్చు సినిమా మొత్తంలో?
మెయిన్ యాక్షన్ సీన్ అంటే లాస్ట్లో ఉంటుందండి, పురుషోత్తం గెటప్లో వచ్చినాక తర్వాత గుహలో వెళ్ళిపోతాడు. గుహలో పడిపోయినాక నంది నంది రూపంలో ఒక ఆయన వచ్చి ఫైట్ చేస్తుంటాడు. అక్కడ ఒక లెవెల్లో ఉంటుంది, ఇంకా ఒక చరిత్ర సృష్టించిందేమో సినిమా నుంచి అని ఆ లెవెల్లో ఉంటుంది సినిమా అయితే
ఓకే.
ఆల్మోస్ట్ అయితే మన తెలుగు సనాతన ధర్మం గురించి అయితే చాలా అంటే చాలా బాగా చూపించారు అన్న.
లాస్ట్ ఫైట్లో.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో నడిచినా కానీ మనకు ఇంటర్వెల్ ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు పిచ్చ పీక్స్ ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఎట్లుంటుంది అంటే ఇంకా ఆల్మోస్ట్ ఓవరాల్గా ఏంటంటే మన సనాతన ధర్మాన్ని బాగా చూపించడానికి ప్రయత్నం చేసిరన్న.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది అన్న. ఫస్ట్ టాప్ ఫస్ట్ పార్ట్ కంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే Kantara Chapter one ఉందో ఇది చాలా బాగుంది, చాలా అంటే చాలా. ఎలా అంటే every every single shot climax climax కాకుండా ఇంటర్వెల్ నుంచి లాస్ట్ వరకు ఎవ్రీ సింగిల్ షాట్గా మస్తు అంటే మస్తు అన్న. ఫుల్ ఎంజాయ్ చేస్తాం, బాగా ఎంజాయ్ చేస్తాం ఫుల్ అసలు చాలా.
బాగా ఎంజాయ్ చేస్తారు. రుక్మిణి గారి పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది? అంటే స్క్రీన్ మీద ఎంతసేపు ఉంటారు?
ఆ రుక్మిణి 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 గారు కూడా ఆల్మోస్ట్ స్టార్టింగ్ని చూడడానికి అయితే చాలా అందంగా ఉంది ఆమె, అందంగా చూపించారు. ఆ స్టార్టింగ్ నుంచి ఏముండదు కానీ క్లైమాక్స్లో అయితే ఇంకా ఆమెను నెక్స్ట్ లెవెల్.
కానీ
ఎందుకంటే ఆమెను ఎవరు కూడా ఆ క్యారెక్టర్లు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆమె క్లైమాక్స్లో బాగా వేరే ఉంటుంది, అది రివీల్ మనం చేస్తే బాగుండదు. సో అది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మనం అనుకుంటాం కానీ చూడంగానే విలన్ ఎవరు విలన్ అని, కానీ ఈ మూవీకి విలన్ రుక్మిణి మేడమే. లాస్ట్ తెలుస్తుంది ఆమె ఏం చేస్తుంది ఏం లేదు, లేడీ విలన్. అందరూ హీరో ఒక విలన్ పెడతారు అట్లా పందిలాగా అది ఇది అని, కానీ విలన్ ఆమెనే అనమాట. మూవీ మాత్రం ఒక రేంజ్లో ఉంది.
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
మూవీకి ఓవరాల్గా అయితే ఎయిట్ ఇవ్వచ్చు.
Eight.
Okay, thank you, bye.
Thank you.